Nalgonda జిల్లా దామరచర్ల మండలం గణేష్ పహాడ్ సమీపంలోని అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ విస్తరణకు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఆఫీసర్లు నేడు ప్రజాభిప్రాయాన్ని సేకరించనున్నారు. గణేష్ పహాడ్లోని పెన్నా సిమెంట్ ఫ్యాక్టరీని గతేడాది అదానీ గ్రూప్ కొనుగోలు చేసి అంబుజా సిమెంట్గా మార్చింది. కంపెనీ విస్తరణలో భాగంగా సున్నపురాయి గనుల తవ్వకాల కోసం దరఖాస్తు చేసుకుంది. మొత్తం మూడు వందల యాభై మూడు హెక్టార్ల భూమిలో గనుల తవ్వకానికి ప్రజాభిప్రాయ సేకరణ చేయాల్సి ఉండగా ఇందులో సూర్యాపేట జిల్లా శూన్య పహాడ్ పరిధిలో యాభై హెక్టార్లు, నల్గొండ జిల్లా గణేష్ పహాడ్ పరిధిలో మూడు వందల మూడు హెక్టార్ల భూమి ఉంది. గతంలోనే రెండుసార్లు ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహించాలని ఆఫీసర్లు నిర్ణయించిన వివిధ కారణాలతో వాయిదా పడింది. అయితే అంబుజా సిమెంట్స్ విస్తరణను మిర్యాలగూడ, నేరేడుచర్ల మండల ప్రజలు వ్యతిరేకిస్తూ ఉన్నారు. గతంలో ఉన్న పెన్నా సిమెంట్స్ కంపెనీ స్థానికులకు ఉద్యోగ, ఉపాధి హామీ అభివృద్ధిని పట్టించుకోలేదని ప్రజా సంఘాలు, పార్టీలు వ్యతిరేకిస్తున్నాయి. ప్రజాభిప్రాయ సేకరణకు పెద్ద సంఖ్యలో తరలివచ్చి నిరసన తెలపాలని పిలుపునిచ్చారు. ఫ్యాక్టరీ విస్తరణకు పలు పార్టీలు, ప్రజా సంఘాల లీడర్లు వ్యతిరేకత తెలుపుతుండటంతో ప్రజాభిప్రాయ సేకరణ సాఫీగా జరిగేందుకు జిల్లా యంత్రాంగం కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తోంది. ప్రజలంతా తమ అభిప్రాయాలను చెప్పేలా సభలో ఎలాంటి ఆందోళనలు జరగకుండా చర్యలు తీసుకుంటున్నారు. గణేష్ పహాడ్, శూన్య పహాడ్తో పాటు పలు గ్రామాల ప్రజలు వచ్చే అవకాశం ఉండడంతో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇక ప్రజాభిప్రాయ సేకరణకు సంబంధించి మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి చంద్రశేఖర్ సిద్ధంగా ఉన్నారు. చంద్రశేఖర్
అంబుజా సిమెంట్ ఆదాని పరిశ్రమకు సంబంధించి, ఆదాని కంపెనీకి సంబంధించిన, అంటే గతంలో దీన్ని పెన్నా సిమెంట్ గా చెప్పేవారు. దాన్ని ఆ తర్వాత ఇటు ఆదాని కంపెనీ టేక్ ఓవర్ చేయడంతో ఇక్కడ గనుల విస్తరణకు సంబంధించి ఈ రోజు పబ్లిక్ హియరింగ్ చేపట్టడం జరిగింది. వాస్తవానికి ఈ పబ్లిక్ హియరింగ్ ఇప్పటికే రెండు సార్లు ఈ గనుల విస్తరణ పైన వాయిదా పడిన పరిస్థితి ఉంది. గతంలో లగచర్ల ఘటన తర్వాత రెండు రోజుల వ్యవధిలోనే ఈ చోటు చేసుకోవాల్సి ఉంది, ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టాల్సి ఉంది. కానీ ఆ లగచర్ల ఘటన నేపథ్యంలో ఈ వెంటనే ఇక్కడ జరిగే నిర్వహించేటువంటి ప్రజాభిప్రాయ సేకరణని అధికారులు ఏర్పా రద్దు చేయడం జరిగింది. ఆ తర్వాత ఇటు ఆదాని ఇష్యూకి సంబంధించి పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా చర్చ జరిగిన సందర్భంలో కూడా పబ్లిక్ హియరింగ్ అనేది వాయిదా పడింది. అంటే రెండు మార్లు వాయిదా పడి ఈసారి మూడవసారి వాయిదా ఈ జరుగుతుంది. అయితే రెండు వేల రెండు నుంచి కూడా ఇక్కడ పరిశ్రమ ఉన్నప్పటికీ కూడా సిఎస్ఆర్ నిధులకు సంబంధించి, స్థానిక ఈ పరిశ్రమకు సంబంధించిన అభివృద్ధి నిధులకు సంబంధించి చాలా విమర్శలు ఈ పరిశ్రమపై ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి పరిశ్రమల చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు చాలా వరకు కూడా ఈ సిఎస్ఆర్ నిధులు కానీ ఇవన్నీ కూడా చాలా పెద్ద సంఖ్యలో అభివృద్ధి చేస్తూ ఉంటారు.
చంద్రశేఖర్
చాలా నిధులు గ్రామాభివృద్ధి కేటాయిస్తారు. కానీ ఈ సిమెంట్ పరిశ్రమ ఎప్పుడు కూడా కేటాయించలేని ఒక విమర్శ ఉంది. ఇటువంటి నేపథ్యంలో ఆ ఎన్జిటికి, పీసీబీకి గతంలో ఇక్కడ ఉన్నటువంటి గ్రామాల ప్రజలు ఆ ఫిర్యాదు చేయడంతో ఇక్కడ ఉన్నటువంటి గనుల లైసెన్సులు రద్దు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే గనుల కోసం మరొకసారి పబ్లిక్ హియరింగ్ జరిపి దీని విస్తరణ కోసం నూతన లైసెన్స్, ఆ గనుల లైసెన్స్ కోసం ప్రస్తుతం ప్రయత్నం అయితే కొనసాగుతా ఉంది. బలరాం,
చంద్రశేఖర్ అంటే ప్రజాభిప్రాయ సేకరణ సాఫీగా సాగే విధంగా అధికారులు ఎటువంటి చర్యలు చేపడుతూ ఉన్నారు? ఎంత ప్రొటెక్షన్ అక్కడ ఏర్పాటు చేస్తూ ఉన్నారు?
కలం అంటే మనకు ఇటీవల జరిగినటువంటి లగచర్ల ఘటన నేపథ్యంలో ఇది అదేవిధంగా ఇది ఆదాని కంపెనీకి సంబంధించి కూడా రాజకీయంగా కొంత ఉద్రిక్త ఉన్న వాతావరణం ఉన్న నేపథ్యంలో
ఉన్న నేపథ్యంలో అందరూ కూడా అంటే ఇటు సూర్యాపేట, నల్లగొండ జిల్లాలకు సంబంధించిన పోలీస్ అధికారులు అయితే మొత్తం అప్రమత్తం కావడం జరిగింది. పూర్తి స్థాయిలో బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. ఇది దామరచర్ల సంబంధించిన మండల పరిధిలోకి వస్తుంది. ప్లాంట్ అంతా కూడా నల్లగొండ జిల్లా పరిధిలో ఉన్నప్పటికీ కూడా దాని పరిసర ప్రాంతాలు, గనులు ప్రాంతాలు ఇదంతా కూడా సూర్యాపేట జిల్లా పరిధిలోకి వస్తుంది. ఈ రెండు జిల్లాల మధ్యలో ఈ ప్లాంట్ అనేది ఉంటుంది. ఇటు సూర్యాపేట జిల్లా ఏఎస్పీ నాగేశ్వరరావు ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో బందోబస్తు ఏర్పాటు చేశారు. మరొకవైపు నల్గొండ జిల్లాకి సంబంధించి కూడా మొత్తం పోలీసు ఆ ప్లాంట్ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో కూడా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. మనం చూడవచ్చు, ఎవరు వచ్చినా కానీ వాళ్ళకి సంబంధించి ప్రతిదీ కూడా గుర్తింపు కార్డులు కూడా చెక్ చేసిన తర్వాత వాళ్ళని లోపలికి అనుమతిస్తున్నారు. ఇతరులను ఎవరు కూడా ఈ స్థానిక గ్రామాల ప్రజలు కాకుండా వేరే కాడి నుంచి వచ్చిన వాళ్ళు ఎవరిని కూడా అనుమతించడం లేదు. పూర్తి స్థాయిలో వాళ్ళందరినీ కూడా అక్కడ ఒక చెక్ అంటే ప్రతిదీ కూడా
వాళ్ళ బ్యాగులలో ఏమున్నాయి, బ్యాగులు కూడా చెక్ చేసిన తర్వాతనే వాళ్ళని అనుమతిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఓవరాల్ గా మాత్రం లగచర్ల ఘటన అనేది ఆ పోలీస్ అధికారులని కొంత అప్రమత్తంగా సీరియస్ గా ఎక్కువగా ఉండేటట్టు అయితే చేస్తుందని చెప్పవచ్చు. ఆ ఘటన తర్వాత అంటే మొదటిగా జరుగుతున్నటువంటి పబ్లిక్ హియరింగ్ అందులో ఆదానికి సంబంధించింది కావడంతో పోలీసులు చాలా అప్రమత్తతతో భారీ బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. బలరాం
చంద్రశేఖర్, అంటే ఈ ప్రజాభిప్రాయ సేకరణ ఏ సమయంలో మొదలు కాబోతోంది? లోపలికి ఎవరెవరిని అలౌ చేస్తున్నారు? అంటే ఎటువంటి ఆ నిబంధనలు పాటిస్తూ ఉన్నారు లోపలికి అలౌ చేయాలంటే?
బలం అంటే ఈ ప్రజాప్రాయ సేకరణకు సంబంధించి ఏదైతే పెన్నా సిమెంట్స్ అంటే గతంలో పెన్నా సిమెంట్స్ గా ఉండి ప్రస్తుతం ఆదాని సిమెంట్స్ గా ఉన్నటువంటి ఈ పరిశ్రమ అనేది రెండు జిల్లాల సరిహద్దులో ఉంటుంది. అదేవిధంగా గనులు కూడా రెండు జిల్లాల పరిధిలో విస్తరించి ఉంటాయి. కాబట్టి మొదట ఉదయం ఇప్పుడు కొద్దిసేపట్లోనే నల్గొండ జిల్లాకి సంబంధించి అధికారులు ప్రజాప్రాయ సేకరణ అనేది ప్రారంభిస్తారు. నల్లగొండ జిల్లా దామరచర్ల అదేవిధంగా ఈ మండలాల పరిధిలో ప్రాంతాల ప్రజల అభిప్రాయ సేకరణ అనేది ఇక్కడ జరుగుతుంది. ఆ తర్వాత మధ్యాహ్నం లంచ్ బ్రేక్ ఉంటుంది ఒంటి గంట వరకు. ఒంటి గంట తర్వాత ఈ ఇక్కడ అంటే సూర్యాపేట జిల్లాకి సంబంధించి ప్రజాభిప్రాయ సేకరణ ఒంటి గంట నుంచి సాయంత్రం వరకు కూడా కొనసాగుతుంది. రెండు విధాలుగా దీన్ని ఇక్కడ ప్రజాభిప్రాయ సేకరణ అనేది అంటే ఈ రెండు జిల్లాల అధికారులు, అదేవిధంగా రెండు జిల్లాలకు సంబంధించిన పీసీబీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు, అదేవిధంగా సంబంధించిన రెవెన్యూకి సంబంధించిన అధికారులు కూడా వేరువేరుగా ఈ ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహించాల్సి ఉంటుంది. అంటే ఒకే వేదికలో నిర్వహిస్తున్నప్పటికీ కూడా టెక్నికల్ గా రెండు సార్లు నిర్వహించాలి కాబట్టి ఉదయం అదే వేదికలో నల్లగొండ జిల్లా బ్యానర్ కింద నల్లగొండ జిల్లా అధికార యంత్రాంగం ఈ ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహిస్తుంది. మధ్యాహ్నం తర్వాత సూర్యాపేట జిల్లాకు సంబంధించిన అధికార యంత్రాంగం ఈ ప్రజా సేకరణ అదే ప్లేస్ లో నిర్వహించేందుకు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ప్రతి ఒక్కరిని కూడా ఇక్కడికి వచ్చేటువంటి ఏ మీడియా ప్రతినిధి వస్తున్నా కానీ మీడియా ప్రతినిధులకు సంబంధించి వాళ్ళ ఐడి కార్డులు చూసిన తర్వాత వాళ్ళని లోపలికి అనుమతిస్తున్నారు. అదేవిధంగా ఇక్కడికి వచ్చేటువంటి ప్రతి ఒక్కరిని కూడా అంటే ఈ సమీప గ్రామాల ప్రజలు, ప్రభావిత ప్రాంతాల ప్రజలతో పాటు ఎవరన్నా పర్యావేత్తలు ముందస్తుగా అనుమతిస్తున్న వాళ్ళు, అదేవిధంగా ఎన్జిఓలకి సంబంధించిన సంస్థల ప్రతినిధులను మాత్రం అనుమతిస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది.
Okay
ఓవరాల్ గా మాత్రం చూసినట్లయితే ప్రతి ఒక్కరిని కూడా అంటే అక్కడ ఈ ఫ్యాక్టరీ కొంత అంత లోపలికి ఉంటుంది. ప్రజా సేకరణ చేసే ప్లేస్ అంతా కూడా. వాస్తవానికి ఇది బయట ఓపెన్ ప్లేస్ లో నిర్వహించాల్సి ఉంటుంది, కానీ ఇదంతా కూడా పరిశ్రమ లోపలికి వచ్చిన తర్వాతే ఉంటుంది కాబట్టి ఇక్కడికి వచ్చేందుకు కూడా.
కాబట్టి ఇక్కడికి వచ్చేందుకు కూడా చాలా చెక్ పోస్టులు దాటుకొని వాళ్ళందరూ కూడా చెకింగ్లు దాటుకొని వచ్చి రావాల్సిన పరిస్థితి నేపథ్యంలో కేవలం ఈ చుట్టుపక్కల వాళ్ళకే అనుమతిస్తున్నారు.
Right,
Balaram.
thank you Chandrasekhar.